హాయ్ ఫ్రెండ్స్, ఈ మధ్య దసరా సెలవులకి ఊరు వెళ్ళినప్పుడు మా మిన్ని నన్ను ఒక ప్రశ్న అడిగిందండి. పెద్దనాన్న పెద్దనాన్న, మీ చిన్నప్పుడు కంప్యూటర్స్ లేవు, video games, Facebook, Instagram, YouTube వంటివి ఏమీ లేవు కదా, టీవీలో కూడా ఇన్ని ఛానల్స్ లేవన్నావు కదా, మరి మీరు ఎలా ఆడుకునేవారు, మీకు టైం పాస్ ఎలా అయ్యేది అని. మరి నేను తనకు చెప్పిన సమాధానమే ఈ వీడియో. 90sకి ముందు పుట్టిన వారికి బాల్యం నిజంగానే ఒక వరం. మరి ఆనాటి ముచ్చట్లు మనందరి ముందుకు తేవాలనే ఉద్దేశంతో, అలాగే ఈనాటి పిల్లలందరికీ ఆనాటి విషయాలు ఉన్నైనా తెలియాలి అనే ఉద్దేశంతో ఈ వీడియో చేస్తున్నాను. మీ పిల్లలకు కూడా ఈ వీడియో చూయించండి. మీకు కూడా చిన్ననాటి జ్ఞాపకాలు గుర్తుకు వస్తే కింద కామెంట్లో పోస్ట్ చేయండి. ఇక వీడియోలోకి వెళదాం. ముందుగా Samanydu NDC ఛానల్కి మీ అందరికీ స్వాగతం. అవునరా మిన్ని, మా చిన్నప్పుడు కంప్యూటర్ దాకా ఎందుకు, మా ఇంట్లో కనీసం కరెంటు కూడా లేదు. కానీ మేము ఆడుకోవడానికి బోల్డన్ని ఆటలుండేవి. అసలు మాకు రోజు మొత్తం సరిపోయేది కాదు. ఇప్పటి పిల్లల్లాగా టీవీలు, ఫోన్లు లేకపోతే ఏం చేద్దాం, బోరు కొడుతుంది అని ఆలోచించే చిన్నతనం కాదు మాది. ఎన్ని ఆటలు ఆడినా, ఎంత సరదాగా గడిపినా ఇంకా ఏదో ఒకటి ఆడుకోవడానికి మిగిలిపోయిందే, అప్పుడే చీకటి పడిందా, నిద్రపోవాలా అనే ఫీలింగ్తో ముగిసేది మా రోజు. మీకంటే బోరు కొట్టడం అనే మాట చిన్నప్పటి నుంచి అలవాటైపోయింది కానీ అసలు కనీసం అలాంటి మాట ఒకటి ఉంటుందని కూడా మాకు తెలియదు. చిన్నప్పుడు తాత భుజం మీదో నాన్న వీపు మీదో ఎక్కి చల్చల్ గుర్రం అంటూ మొదలయ్యేవి మా ఆటలు. ఇక అక్కడి నుంచి మూడు చక్రాల బండిని తోస్తూ నడక నేర్చుకోవటం, ఆ తర్వాత దాగుడు మూత, దండాకోర్ ఇలా మొదలైన ప్రయాణం కాస్త కొంచెం పెరిగేసరికి టైరు ఆట, గోళీలాటకు వచ్చి చేరేది. అలాగే ఏడు పెంకులాట, కర్రాబిళ్ళ, ముద్రబాలు, vanagulu dukudlu, కోతి కొమ్మచ్చి, బచ్చాలాట, బొంగరం ఆట, వీరి వీరి గుమ్మడి పండు, అబ్బో ఇలా ఎన్నో ఆటలు. మళ్ళీ ఒక్కో ఆటలో 2-3 రకాలు. ఉదాహరణకి GOLILA AATA ఉందనుకో, ఆ ఆటలో 3-4 రకాలు ఉండేవి. ఈ ఆటలన్నీ మానసికోల్లాసాన్ని, శరీర దారుఢ్యాన్ని పెంచేవే. అంటే అవుట్డోర్ గేమ్స్ లాగా అన్నమాట. అయితే ఇవన్నీ అఫీషియల్ గేమ్స్ కాదు, అంటే స్కూల్లో ఆడేవి కాదు. స్కూల్ నుంచి వచ్చినాకో, ఆదివారాల్లోనో, సెలవుల్లోనో ఆడుకునేవన్నమాట. వీటిలో కొన్ని మైనస్ పాయింట్లు ఉండేవి. ఉదాహరణకి కర్రాబిళ్ళ ఆడేటప్పుడు ఒక్కోసారి కొంతమందికి కళ్లకు, ముఖానికి దెబ్బలు తగిలేవి. అందుకే కొంతమంది పేరెంట్స్ ఆ ఆటలు ఆడనిచ్చేవాళ్ళు కాదు. ఇక పిల్లల విషయానికి వస్తే వారికి తాడాట, అచ్చంగిల్లాలు, కాళ్ళగజ్జ కంకాళమ్మ, కుడుబిళ్ళ లాంటివి అవుట్డోర్ అండ్ అన్అఫీషియల్ గేమ్స్గా ఉండేవి. వేసవి సెలవుల్లో అయితే అబ్బో ఇంకొంచెం అడిషనల్ ఆటలు జతకూడేవి. ఇంటిల్లిపాది కలిసి ఆడుకునే అష్టాచెమ్మ, వైకుంఠపాళి, దాడి ఆట, పులి మేక, చింతగింజలాట, అలాగే ముంజికాయల బుర్రలతో చేసుకునే తాటికాయ బళ్ళు, ఇవన్నీ కూడా వేసవికాలం మా పిల్లలందరికీ మంచి ఫ్రెండ్స్ అన్నమాట. ఒరేయ్, నేను ఇంకో విషయం చెప్పడం మర్చిపోయా. ఇలా అకేషనల్గా వచ్చే ఆటల్లో గాలిపటాలు ఒకటి. సంక్రాంతి సెలవుల్లోనూ వేసవికాలం సెలవుల్లోనూ గాలిపటాలు ఎగరేసేవాళ్ళం. మీకులాగా కొట్లో దొరికేవి కొనుక్కొని ఎగరేయటం కాదు, మేమే గాలిపటాలు తయారు చేసి ఎగరేసేవాళ్ళం అన్నమాట. పాత న్యూస్ పేపర్స్ తీసుకొని గాలిపటానికి ఎలాంటి కొబ్బరి పుల్లలు వాడాలి, దానికి సూత్రం ఎలా కట్టాలి, ఎలా కడితే బాగా ఎగురుద్ది, తోక ఎంత బారు పెట్టాలి, డబల్ తోక పెట్టాలా, సింగిల్ తోక పెట్టాలా, అబ్బో ఇదంతా ఒక గొప్ప సైన్స్ లాగా ఉండేది మాకు. ఆటలు ఒకటేనా, మా రోజుల్లో పిల్లల్ని ఇంటి పనుల్లోనూ పొలం పనుల్లోనూ కూడా భాగం చేసేవారు. మా తాతో నాన్నో పొలం వెళ్తుంటే మేం కూడా వాళ్ళ వెంట పొలం వెళ్ళేవాళ్ళం. అక్కడ ఏం జరుగుతుందో చూసేవాళ్ళం. అంటే మేం పొలం పనులు నేర్చుకోవడం చిన్నప్పటి నుంచే మొదలయ్యేదన్నమాట. అలాగే అమ్మతో పాటు నీళ్ల బావి దగ్గరికి, పంచాయతీ పంపుల దగ్గరికి చిన్న తెపాళానో బిందో తీసుకొని బయలుదేరేవాళ్ళం. ఇవే కాకుండా కొంచెం పెద్దయ్యాక కాలువల్లోనూ చెరువుల్లోనూ ఈత కొట్టడానికి ఫ్రెండ్స్ అందరం కలిసి బ్యాచ్గా బయలుదేరేవాళ్ళం. ఆ బ్యాచ్లో కొందరు పెద్దవాళ్ళు కూడా ఉండేవాళ్లే. అంటే ఇప్పుడు మీరు స్విమ్మింగ్ నేర్చుకోవడానికి స్విమ్మింగ్ పూల్స్ అని వేలకు వేలు డబ్బులు కట్టి నేర్చుకుంటున్నారు కదా, అవి మేము ఫ్రీగానే నేర్చుకునేవాళ్ళం. అయితే అందులో కొంత రిస్క్ లేకపోలేదు, కానీ అది కూడా ఒక మజా అన్నమాట. మజా అంటే కూల్ డ్రింక్ కాదురా, అదొక సరదా. ఇవన్నీ కాకుండా ఇంకొక పెద్ద టాస్క్ ఉండేదిలే, అదే సైకిల్ నేర్చుకోవడం. ఎందుకంటే మా చిన్నప్పుడు టూ వీలర్ మోటార్ సైకిల్స్ అందరికీ అందుబాటులో ఉండేవి కాదు. ఏదో కొద్దో గొప్ప గవర్నమెంట్ జాబ్ చేసేవాళ్ళు లేదా కొంచెం రిచ్ పర్సన్స్ అయితే బజాజ్ స్కూటర్ అని ఆ రోజుల్లో చాలా ఫేమస్, అది ఉండేది వాళ్ళ ఇళ్లలో. మామూలు మిడిల్ క్లాస్ వాళ్ళందరికీ సైకిలే పుష్పక విమానం.
Rally cycle, Atlas cycle, Hero cycles, రకరకాల కంపెనీల సైకిల్స్ ఉండేవి. ఈ సైకిల్స్ నేర్చుకుందామంటే వచ్చిన చిక్కేంటంటే ఇటి బొందవడ మేము జానెడెత్తుంటే అవి బారెడెత్తుండి కాళ్ళందేవి కావు. అయినా మేము వదిలిపెడతామా ఏంటి? పక్క తొక్కుడు అంటూ సైకిల్ సీట్ ఎక్కకుండా సైకిల్ను తొక్కడం నేర్చుకోవడం మొదలు పెట్టేవాళ్ళం. అలా సైకిల్ మీద గ్రిప్పు తెచ్చుకొని మేము తొక్కుడు మొదలెట్టేసరికి పాపం సైకిలుకి ఎన్నిసార్లు కింద పడి దెబ్బలు తగిలించుకునేదో, మమ్మల్ని ఎన్నిసార్లు కింద పడేసి దెబ్బలు తగిలించేదో తెలీదు. మా మోకాలు చిప్పలు కొట్టుకుపోయి, కాళ్ళు గీరుకుపోయి ఒక పక్క ఇబ్బంది పడతా ఉంటే వాటికి తోడు సైకిల్ని పాడు చేస్తావా అంటూ అమ్మా నాన్న కొట్టే బోనస్ దెబ్బలు వేరే. ఇలా ఉండేది మా సైకిల్ రామాయణం. ఇంత కష్టపడి సైకిల్ నేర్చుకుంటే అబ్బో మావాడు చాలా తొందరగానే సైకిల్ నేర్చేసుకున్నాడు అంటూ గొప్పలు చెప్పుకునేవాళ్ళు మా పెద్దవాళ్ళు. అంత క్రేజ్ మా రోజుల్లో సైకిల్ అంటే. ఇవి కాకుండా స్కూల్లో ఆడుకునే పరుగు పందాలు, కబడ్డీ పోటీలు, cricket, volleyball, football, ring, tennis ఇలా అన్నింటిలో ఆడపిల్లలు మగపిల్లలు అనే తేడా లేకుండా అందరం పాల్గొనేవాళ్ళం. ఇక టీవీ విషయానికి వస్తే మాకు ఉండే ఒకే ఒక ఛానల్ దూరదర్శన్. అందులో ఎక్కువగా హిందీ ప్రోగ్రామ్స్, అప్పుడప్పుడు తెలుగు ప్రోగ్రామ్స్ వచ్చేవి. వారానికి ఒకరోజు అంటే ఆదివారం సాయంత్రం తెలుగు సినిమా వచ్చేది. ఆ రోజు ఆటలు పాటలు అన్నీ ముగించుకొని ఆ సమయానికి రెడీ అయ్యి కూర్చునేవాళ్ళం. ఇంకా సినిమా అయ్యేంత వరకు వేరే పని చేసేవాళ్ళం కాదు. ఆ రోజుల్లో అందరిళ్లలోనూ టీవీలు ఉండేవి కాదు. అందుకే ఎవరైనా తెలిసిన వాళ్ళ ఇంటికి వెళ్ళి చూసేవాళ్ళు అన్నమాట. అందులోనూ అందరూ రానిచ్చేవారు కాదు. చాలా మటుకు బ్లాక్ అండ్ వైట్ టీవీలే ఉండేవి. కలర్ టీవీ ఉందంటే అబ్బో చాలా గొప్పే. ఇక శుక్రవారం సాయంత్రం చిత్రలహరి అంటే సినిమా పాటల ప్రోగ్రాం. ప్రతిరోజు సాయంత్రం 6:30కు రైతులకు ఉపయోగపడే అన్నదాత ప్రోగ్రాం వచ్చేది. ఇప్పటిలాగా ఎంటర్టైన్మెంట్ పేరు చెప్పి చెత్త ప్రోగ్రామ్స్ అన్నీ మా పైన రుద్దేవారు కాదన్నమాట. ఇంకా ఇక్కడితో ఆగేది కాదు మా ఎంజాయ్మెంట్. చిన్నప్పుడు పెద్దవాళ్ళు చెప్పే కథలతో మొదలయ్యే మా ప్రయాణం కొంచెం పెరిగి పెద్దయ్యాక కథల పుస్తకాలు చదివే స్థాయికి వచ్చేది. మా కోసం ఎన్ని బుక్స్ అనుకున్నావు? చందమామ, బాలమిత్ర, బుజ్జాయి, బొమ్మరిల్లు, బాలజ్యోతి ఇలా ఎన్నో కథల పుస్తకాలు. అందరికీ కొనుక్కునే స్తోమత ఉండదు కదా. అలాంటి వాళ్ళు ఎవరైనా పక్కింటి వాళ్ళు కొంటే వాళ్ళు చదివేదాకా ఆగి, వాళ్ళు చదివిన తర్వాత ఆ పుస్తకాలను తెచ్చుకొని చదివి తిరిగి ఇచ్చేసేవాళ్ళం. ఇన్ని చేసినా చదువుని మాత్రం నిర్లక్ష్యం చేసేవాళ్ళం కాదు. ఎందుకంటే అలా చేస్తే అమ్మా నాన్న వీపు విమానం మోత మోగిచ్చేస్తారని భయం.
ఇదంతా కాదురా, చెవుల దాకా నూనె కారేటట్టు తలకు నూనె పెట్టుకొని, పుస్తకాల గుడ్డ బ్యాగు తలకు తగిలించుకొని బడికి వెళ్లే దారిలో ఒక్కొక్క ఫ్రెండుని కలుసుకుంటూ అసలు మేం బడికి వెళ్ళడమే ఒక ఆనందమయ ప్రయాణంగా సాగేది. తిట్టుకున్నా కలిసే తినేవాళ్ళం, కొట్టుకున్నా కలిసిపోయేవాళ్ళం. ఏసీ గదుల్లో 8 గంటలకు పైగా కట్టేసే బాల్యం కాదు మాది. ఆనందంగా గడిపి ఆహ్లాదంగా ఎదిగే ఒత్తిడి లేని అందమైన జీవితం అది. ర్యాంకుల గోల లేదు, ఐఐటీల భజనలు లేవు. పిల్లలు చదువుకుంటే బాగుండు అనుకునే తల్లిదండ్రులే కాని, మేం చదువుకోలేని దాన్ని మీరు చదవండి, మా కలలు మీ ద్వారా తీర్చుకుంటాం అనే తల్లిదండ్రులు లేరు. చదువుకుంటే వాడే బాగుపడతాడు, చదువుకోకపోతే వాడి రాత అంతేలే అనుకుని సరిపుచ్చుకునేవారు. అందుకే ఆ కాలంలో పిల్లలకు జైళ్ల లాంటి స్కూల్స్ కానీ, విద్యార్థుల ఆత్మహత్యలు కానీ లేవు. అందమైన జ్ఞాపకాలు మాత్రమే ఉండేవి. చూశారు కదా ఫ్రెండ్స్, ఇది ఈరోజు వీడియో. నాకు తెలిసింది, నాకు అనిపించింది నేను చెప్పాను. మరి మీరేమనుకుంటున్నారో కామెంట్ సెక్షన్లో తెలియజేయండి. అలాగే ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. ధన్యవాదాలు.